ధూపం, ధూపాత్ ఐశ్వర్యమాప్నుయాత్ అన్నారు. దూపంతో ఐశ్వర్యం వస్తుందటండి. ఇది చాలా బాగుంది. దీనికి పెద్ద ప్రధాన ప్రయోజనం, అవాంతర ప్రయోజనం కాదు, ఇది చాలు. ధూపం అన్ని ఐశ్వర్యాలు ఇస్తుందట. అందుకే ధూపం ఇచ్చే పద్ధతులు మనకిచ్చే దశాంగం గుగ్గులోపేతం అందరికీ శ్లోకం వచ్చు కదా. కానీ మీరు ఇస్తున్న ధూపంలో ఈ వస్తువులు ఉన్నాయో లేదో ఎప్పుడైనా ఆలోచించారా? దశాంగం గుగ్గులోపేతం సుగంధం సుమనోహరం, అగరు, గుగ్గులము, దశాంగము ఇవిట. మనం ఇచ్చేది పుల్లలు, దానిలో ఏం కలిపేది తెలియదు. అంతేకాదు, ఏవి ఘాటైన ధూపములు ఉంటాయో అవి యక్షరాక్షసులకి ఇష్టంట, సౌమ్యమైన ధూపములు దేవతలకి ఇష్టంట. చూడండి, కొన్ని కొన్ని ధూపాలు భూతప్రేతాలకు ఇష్టంట. అందుకే కొన్ని దుష్టశక్తులు పోవడం కోసం వెల్లుల్లి రెబ్బలతో వారితో ధూపం వేస్తారండి. వాసనలు తగిలితే తాదాత్మ్యం కలుగుతుందట. అంటే వాళ్ళలో ఆ లక్షణాలు ఏవో ఉన్నాయట. దుష్టమైన వాసనలు సోకి తాదాత్మ్యం కలిగిన ఒక దౌర్భాగ్యం అది. అదేదో అది తొలగించుకునే ప్రయత్నం చేయాలి, దాన్ని బాధపడక్కర్లేదు. అదే ఏదో అవలక్షణం చూసుకుని దానికి తొలగించుకునే ట్రయల్స్ చేయాలి, కానీ దానికి ఏమీ అనుకోనక్కర్లేదు. సరే, మొత్తానికి అలాంటి వస్తువులు ప్రీతి కలగడం కూడా బాధండి. కొందరికి ధూపములు కూడా దేవతలకి ఇచ్చేవి మాత్రం సౌమ్యమైన ధూపములు. ఏ ధూపములకి ఘాటై బాధాకరంగా ఉండవో అలాంటివే దేవతలకు కూడా ప్రీతికరంగా ఉంటాయి. దశాంగం గుగ్గులోపేతం సుగంధం సుమనోహరం. అంతేకాదు, ధూపం లేనిది పూజ పూర్ణం కాదు. మీరు ఎన్ని పెట్టినా ధూపం లేనిది పూజ పూర్ణం కాదు, అది పరిపూర్ణతని.